ఫిష్ వెంకట్ మరణించిన తర్వాత మనం చూస్తున్నాము, ఫిష్ వెంకట్ హాస్పిటల్లో ఉన్నప్పటి నుంచి మొట్టమొదట తెలియగానే అక్కడికి వెళ్ళినటువంటి ఫిషరీస్ కార్పొరేషన్ చైర్మన్ మెట్టు సాయి కుమార్, ఆయనే కాకుండా ఆయనతో పాటు రాష్ట్ర మంత్రి వాకిటి శ్రీహరిని, మాజీ శాసనసభ్యులు మైనంపల్లి హనుమంతరావు, ఇలా కాంగ్రెస్ ప్రభుత్వానికి చెందిన పెద్దలను తీసుకెళ్లి పరామర్శింపజేసి వాళ్ళకి ఆర్థికంగా కూడా సాయం చేస్తున్నాడు. అయినప్పటికీ కూడా ఫిష్ వెంకట్ గారు చనిపోవడం చాలా బాధాకరం. ఇప్పుడు ఆయన ఆయనకు తుది నివాళులు అర్పించడానికి ఫిషరీస్ కార్పొరేషన్ చైర్మన్ మెట్టు సాయి కుమార్ వచ్చారు, మనతో పాటు ఉన్నారు, మాట్లాడతారు. నమస్తే.
నమస్కారం అండి. ఫిష్ వెంకట్ అనే పేరు చాలా చాలా తెలంగాణ యాసలో అందరికి గుర్తుండిపోయిన పేరు. భవిష్యత్తులో అలాంటి నటుడు ఉంటాడా ఉండడు అనే ఒక సమస్తానికి ఫిష్ వెంకట్ గారి యొక్క వ్యవస్థీకృత వ్యవహారాలకు, వారి యొక్క నటనకు చాలామంది ముగ్ధులై ఉన్నారు. కానీ కొంచెం బాధ ఏంటంటే రెండు వందల యాభై పైచీలకు సినిమాలు చేసినా కూడా మూవీ అసోసియేషన్ అసోసియేషన్ వాళ్ళకి సంబంధించిన వాళ్ళు మా సంథింగ్ వాళ్ళు ఎలాంటి స్పందించకపోవడం చాలా బాధాకరం. ఇదే ఇదే విషయాన్ని స్పష్టంగా మంత్రి పెద్దలు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు చెప్పడం జరిగింది. ప్రభుత్వ పక్షాన మేము అయ్యే వారికి పూర్తిగా సంబంధించిన వ్యవహారాలకు మేము సిద్ధంగా ఉన్నాము. ఏ విషయంలో కూడా వాళ్ళ అబ్బాయిలకు కానీ వాళ్ళ బిడ్డకు కానీ ఏమైనా సాయం చేయడానికే ప్రభుత్వ పక్షాన. కానీ జూనియర్ ఆర్టిస్టులు అందరినీ కూడా అందరూ ఫిష్ వెంకట్ వారిలాగా ఫేమస్ అయి ఉంటారు కదా, ఆయన ఫేమస్ అయ్యారు కాబట్టి ఏదో ఒక మనకు స్పందన అయింది.
అవును.
చాలామంది మిమ్మల్ని నమ్ముకొని సినిమా ఇండస్ట్రీ వాళ్ళు నమ్ముకొని ఉన్నటువంటి వారిని కూడా మీరు ఆదుకోండి. హ్యుమానిటీ గ్రౌండ్స్ అంటే మానవ దృక్పథం లేకపోతే జీవితం వేస్ట్. కానీ ఫిలిం ఇండస్ట్రీ వాళ్ళు స్పందించకపోవడం చాలా బాధాకరం. ఇలాంటిది భవిష్యత్తు జరగకుండా చూసుకోండి. ఎందుకంటే మేము అండగా ఉన్నాం కాబట్టి మాకు చెప్తున్నాం మీకు, కానీ మీరు అండగా ఉండాలని చెప్పాలి. ఎవరి కింద వీరు పనిచేశారో వాళ్ళు చెప్పాలి. అసలు ఏమని ఫిష్ వెంకట్ లాంటి నా నటులకు మేము అండగా ఉన్నామని చెప్పాలి. ఇప్పుడు ఆ గత ట్వంటీ ఫైవ్ డేస్ నుంచి ఎలాంటి స్పందన లేదు. నేను దిల్రాజు గారితో మాట్లాడడం జరిగింది, ఆయన కూడా స్పందించారు. కానీ దిల్రాజు గారు ఒక చైర్మన్ స్పందించారు. కానీ మా అసోసియేషన్ వాళ్ళు ఎందుకంటే రాజకీయంగా కొన్ని వ్యవహారాలు చేసిన వ్యవహారాలను కూడా వ్యక్తిగతంగా ఒక నటుని కాపాడుకోవడం కాపాడలేకపోవడం దురదృష్టకరం. ఇది మూవీ అసోసియేషన్ వారికి తీరని మచ్చ, ఇది మరిచిపోని మచ్చ ఇది. ఎందుకంటే తెలంగాణ నటుడు, తెలంగాణ యాసని భాషని ప్రపంచవ్యాప్తంగా తెలిసిన నటుడు కాబట్టి ఈరోజు ఆయన చనిపోవడం అంటే చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే చెప్పలేని బాధ. వారి వారి కుటుంబానికి సంతాపం తెలియజేస్తున్నాను. ఎప్పుడు ఎక్కడ ఉన్నా కూడా వారికి నీడగా అండగా ఉంటాం.
ఎందుకంటే అన్న అన్నతో పాటు ఎన్నెన్నో మంచి మంచి మూవీస్ మేము చేసినాము. ఇప్పటికీ అన్న లేడంటే నమ్మలేకపోతున్నాము. ఎందుకంటే మాకు ఒక బ్యాక్ బోన్ లాగా ఉంటుండే మా వెంకటన్న. ఈరోజు మిస్ అయిందని చాలా బాధాకరం, చాలా బాధ వేస్తుంది మాకైతే. గత టూ త్రీ ఇయర్స్ నుంచి ఆయన డయాలసిస్ కోసం చాలా బాధపడ్డాడు, చాలా నరకం అనుభవించిండు. కానీ ఇవాళ డేట్లో అన్న ఉండుంటే చాలా హ్యాపీగా ఉంటుంది. ఎందుకంటే తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో తెలంగాణ స్లాంగ్ అంటేనే ఫిష్ వెంకట అనేది బ్రాండ్. ఆయన ఆయన లేడనేది చాలా బాధాకరమైన విషయం.
ఎవరు సపోర్ట్కి రాలే, ఎందుకు అట్లా అసలుకి?
సపోర్ట్ అంటే ఏమో తెలిసిందో తెలియలేదో తెలియదు, కానీ సపోర్ట్ చేసే వాళ్ళైతే చేశారు.
లేదా ఇన్ని రోజులు హాస్పిటల్ ఉన్నప్పుడు పెద్దగా స్పందన రాలేదు, ఎందుకు ఎందుకంటారు?
అవునవును, ఏమో అన్న మాకు కూడా అంత ఐడియా లేదు ఇండస్ట్రీ నుంచి, మరి ఏందనేది మాకు తెలీదు. కొంతమంది అయితే మన విశ్వక్సేన్ అవును చేసిండు.
అన్న పెద్ద పెద్ద యాక్టర్స్ చేసిండు, జూనియర్ ఎన్టీఆర్ బాబాయ్ అని పిలుస్తుండు, ఎందుకు రాలేదు?
అవునవును, ఏమో అన్న ఇక అది మనకు తెలియదు, మనకు తెలియదు, వాళ్ళకి తెలుసు.
మీరు అప్రోచ్ అయినారా మా అసోసియేషన్ కానీ?
లేదన్న, మన ఎవరు దిల్రాజ్ సార్ వాళ్ళు వచ్చి అప్రోచ్ అయ్యారంట. మరి మరి ఏం మాట్లాడారో తెలియదు నాకు, వాళ్ళ ఫ్యామిలీతోనే అప్రోచ్ అయ్యారంట.
లేదు. ఓకే.
దిల్రాజ్ సార్ అప్రోచ్ అయ్యి మాట్లాడిండు. అలాగే మళ్ళా ఎవరు విశ్వక్సేన్ గారు, మినిస్టర్లు చాలామంది వచ్చి చేశారు.
అవును.
వాల్మీకి గారు మినిస్టర్ కలిసారు కదా, ఏమని చెప్పారు అసలు?
ఆయన ఏమన్నారంటే హాస్పిటల్ తీసుకెళ్ళండి, మొత్తం గవర్నమెంట్ నుంచి మేము చూస్తాము అది ఇది అని చెప్పారు. బాగానే మాట్లాడారు అందరూ, మంచిగా చూసుకున్నారు. కాకపోతే అన్న బాడీ సహకరించలేదు మెయిన్ అది. అన్న ఇవాళ
అంటే సోషల్ మీడియాలో తొందరగా స్పందించుంటే బతికేవాడని ఫ్యాన్స్ చెప్తున్నారు.
అవును అదైతే వాస్తవం, కానీ కాకపోతే కొద్దిగా ఏదో ప్రాబ్లం అయింది, మరి ఏమైందో తెలుస్తలేదు. ఇండస్ట్రీ నుంచి కూడా కొంతమంది అయితే చాలామంది స్పందించారు, వచ్చారు, హెల్ప్ చేసారు చాలామంది.
బ్రో మైక్. గబ్బర్ సింగ్ టీమ్ కి పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు అండగా ఉంటారని చెప్పేసి విన్నాము.
అవును,
మరి పవన్ కళ్యాణ్ గారు ఏమైనా స్పందించారా?
పవన్ కళ్యాణ్ సారు వెళ్ళిండు, వెంకటన్న వెళ్ళి కలిస్తే హెల్ప్ చేసిండు. కిడ్నీ కూడా నేను ఇస్తా అని చెప్పిందంటే వెంకటన్న కూడా మాతో మాట్లాడడం జరిగింది. కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ కూడా చేస్తా అని చెప్పి మాట్లాడారు. కాకపోతే ఏంటంటే ఆయన బాడీ సహకరించలేదు కదా, దానివల్ల కొద్దిగా ఇదైంది. సార్ పవన్ సార్ ఎప్పటికీ మా టీంకి కాదు అందరికీ అండగా ఉంటాడు.
హాస్పిటల్లో మీరు వెళ్ళినప్పుడు అప్పుడప్పుడు మీతో మాట్లాడడం జరిగింది ఫిష్ వెంకట్ గారు.
అవును మాట్లాడారు.
అంటే ఫైనల్ గా మీతో ఏమ ఏమని చెప్పారు?
ఏమని చెప్పారు?
ఏమని చెప్పి మామూలుగా మాట్లాడే, నేను ప్రవీణ్ బాగున్నావా, ఎప్పుడు వచ్చినావు, ఏంది తిన్నావా అని మంచిగా మాట్లాడిండు ఆ రోజు. ఇది బోడుప్పల్ హాస్పిటల్లో అదే లాస్ట్ మాటలు. దాని తర్వాత చందనగర్ హాస్పిటల్ వెళ్ళినప్పుడు ఒక్కసారి వెళ్ళి మొన్న త్రీ డేస్ బ్యాక్ వెళ్తే ఐసీయూలోకి వెళ్ళినాము. ఐసీయూలకు డాక్టర్ కూడా వాళ్ళు ఏంటంటే ఐసీయూ కదా ఇన్ఫెక్షన్ అవుతుంది అని చెప్పి అన్నారు.
మధ్యలో ప్రభాస్ గారిది ఒక న్యూస్ ఎక్కువ స్ప్రెడ్ అయింది, అసలు అదేంటి, ఫేకా రియల్?
మీకు
అవును, ఫేక్ ఫేక్ అది అది ఫేక్ న్యూస్ అది. అతను ఎవరో ఫోన్ చేసి చెప్పాడు. వాళ్ళ ఫ్యామిలీ మొత్తం చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ప్రభాస్ సార్ కూడా హెల్ప్ చేస్తుండే, ఫిఫ్టీ ల్యాక్స్ మా డాడీ బతుకుతాడని ఫ్యామిలీ మెంబర్స్ కూడా అందరూ చాలా హోప్తో ఉండే. కాకపోతే ఏంటంటే తర్వాత ఫేక్ న్యూస్ అని తెలిసింది. అది మీడియాలో కూడా చాలా స్ప్రెడ్ అయింది అది ఫేక్ న్యూస్ అని చెప్పి.
ఫిష్ వెంకట్ గారి నటన గురించి మీరు ఏం చెప్తారు?
ఆయన నటన గురించి చెప్పాలంటే తెలుగు రాష్ట్రాలు రెండు రాష్ట్రాలు కానీ ఎక్కడన్నా కానీ ఆయనకు ఎక్కడ పోయినా ఆయనకు మంచి పేరు ఉంది. ఆయన మంచి ఆర్టిస్టు సార్ వెంకటన్న. ఆయన డైలాగ్ చెప్తేనే చాలు, అలా ఆయన ఒక డైలాగ్ చెప్తే వాళ్ళు థియేటర్లో మొత్తం దద్దరిల్లిపోతుంది. మంచి యాక్టరు. ఈరోజు మా మధ్యలో లేడు మా అన్న, మిస్ you అన్న.
అసలు తలసాని
తలసనన్నను కలిసినాము. తలసనన్న కూడా మంచిగా హెల్ప్ చేసిండు. తలసనన్న కూడా ఏమన్నాడు అంటే హాస్పిటల్ తీసుకెళ్ళండి మాట్లాడతాను అన్న కూడా మాట్లాడిండు, మంచిగా మాట్లాడారు. అందరు అందరు స్పందించారు అబ్బా. కాకపోతే ఏంటంటే ఏమో నా విషయం నాకు అంత ఐడియా లేదు, దాని గురించి నాకు అంత ఐడియా లేదు.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.